వెలగపూడిలో మరియమ్మ హత్య కేసుకు సంబంధించి కోర్టుకు హాజరైన నిందితులను మాజీ ఎమ్మెల్సీ డొక్కా మాణిక్యవరప్రసాద్ పరామర్శించారు. అనంతరం కోర్టు వెలుపల ఆయన మీడియాతో మాట్లాడారు.
ఓటర్స్ దగ్గర పెట్టుకొని చాలామంది ముసలి వాళ్ళని చూడండి, ఇలాంటి వాళ్ళందరినీ, ముసలి వాళ్ళని, రోగిష్టుల్ని, 80 సంవత్సరాలు ఉన్న వాళ్ళని కూడా అందరినీ ఇష్టం వచ్చినట్టు పెట్టేశారు. దాదాపు ఈరోజు 35 మందిని హాజరు పెడుతున్నారు, ఇంకా 6-7 మంది హాజరు కావాలట. దీనిలో చాలామంది అమాయకులు ఉన్నారు. అది ఇరుపక్షాలకు తెలుసు, ఇరుపక్షాలకు తెలుసు. అది చాలా దాని సంఘటన సంబంధం లేని వాళ్ళు ఎక్కువ మంది, 90% మంది ఉన్నారు. ఇలా అమాయకుల్ని కూలీనాలు కూలీ పోతే కానీ వాళ్ళు బతకలేరు వాళ్ళు. అలాంటి వాళ్ళని కేసుల్లో పెట్టడం అనేది చాలా దుర్మార్గం. పోలీసు వారికి నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. గత ప్రభుత్వ హయాంలో జరిగిన ఒక దురదృష్ట సంఘటనలో ఇలా అమాయకులు ఇరుక్కున్నారు. వాళ్ళ పేర్లు నమోదు చేయబడ్డాయి ఎఫ్ఐఆర్లో. అమాయకుల పేర్లు తొలగించి వాస్తవంగా ఎవరైనా ఉంటే వాళ్ళ పేర్లు పెట్టుకోవచ్చు, కానీ అమాయకులు పెట్టి దాదాపు 90% మంది అమాయకులు, ముసలి వాళ్ళు, ఆడవాళ్ళు, కూలీ చేసుకుంటే కానీ బ్రతకవాళ్ళు, తిండికి లేని వాళ్ళు, వాళ్ళని పెడితే మీకు ఏమొస్తుంది, ఏం న్యాయం జరుగుతుంది మీకు? అందువల్ల ఈ విషయంలో పునరాలోచించాలని చెప్పి పోలీసు వారికి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ సంఘటన వైసీపీ ప్రభుత్వము దళితులకు చేసిన దుర్మార్గంలో ఒక సంఘటన ఈ సంఘటన. వైసీపీ ప్రభుత్వం ఈ సంఘటన జరిగిన వెంటనే ఉభయ పక్షాలతో సరిగా మాట్లాడకుండా వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం దీన్ని ఈ విధంగా పెండింగ్ పెట్టి 5 సంవత్సరాలు పెండింగ్ పెట్టారు. పెండింగ్ పెట్టడం వల్ల ఈరోజు ఈ కేసు సుప్రీంకోర్టు దాకా పోవటం, సుప్రీంకోర్టులో దీని విషయం విచారణకు రావటం, ఇప్పుడు అందరినీ పోలీసులు హడావుడి చేసి పాపం అమాయకులు అందరినీ కూడా పట్టు, వీళ్ళు అసలు కేసులో ఉన్న విషయం కూడా వీళ్ళకి తెలియదు వీళ్ళకి. ఇది వైసీపీ ప్రభుత్వం దళితులను ఎలా ఆడుకున్నారు, వాళ్ళ నిర్వాహకం ఏంటి, వాళ్ళ దుర్మార్గం ఏంటి అనేది ఈ సంఘటన ఒక గ్లేరింగ్ ఎగ్జాంపుల్ ఇది. నేను ఈ సందర్భంగా దళిత నాయకులకి, ప్రజాస్వామ్యవాదులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. వైసీపీ ప్రభుత్వము దళితుల్ని ఎలా ఆడుకుందో ఈ వెలగపూడి సంఘటనే ఇది నిదర్శనం. ఒకసారి మీరు అందరూ వచ్చి చూడండి, అక్కడ బాధితులతో మాట్లాడండి, ఉభయ పక్షాలతో మాట్లాడండి, ఏం జరిగిందో, వాస్తవంగా ఏం జరిగిందో, పోలీసులు ఏం చేశారో, గత ప్రభుత్వం చేసిన నిర్వాహకం ఏంటో ఒకసారి మీరు అందరూ ఆలోచించమని చెప్పి ప్రజాస్వామ్యవాదులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నారు. కూలీ చేసుకుంటే కానీ బతకలే, అన్నం లేదు వాళ్ళకి, బెయిల్ ఇచ్చేవాళ్ళు లేరు వాళ్ళకి. ఈరోజు అంత దుర్మార్గంగా పెట్టారు. అలా కేసులు వదిలేశారు, కేసుల్లో పెట్టేశారు. 5 సంవత్సరాలు ఆ కేసులు పెండింగ్ పెట్టి ఈరోజు వాళ్ళని ఈరోజు జైలుకు పంపిస్తున్నారు. ఈ దుర్మార్గానికి కారణం జగన్మోహన్ రెడ్డి దళితులకు అన్యాయం చేశాడని చెప్పడానికి ఇది ఒక్కటే నిదర్శనం.